ప్రేమ నమ్మకమైన ప్రభు నామములో అందరు కూడా శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని అద్భుతమైనటువంటి ఆత్మీయ సత్యాలని మరి జీవిత సత్యాలని కూడా తెలుసుకుంటూ మరి ఒక భక్తుని జీవిత చరిత్రను చెప్పాలని నేను ప్రభువు చేత ప్రేరేపించబడి ముఖ్యంగా మనకు సుపరిచితమైనటువంటి బిల్లీ గ్రాహం గారి జీవితం గతంలో రాశాను. అది మళ్ళా మీ ముందు చెప్పాలని మరి వారితో పాటుగా బైబిల్ ప్రభావితమైనటువంటి భక్తుల యొక్క జీవితాలను గురించి కూడా మరి వాళ్ళు ఎలాగ ప్రభావితం చేసి సేవ చేశారో క్లుప్తంగా వారి మాటలు కూడా చెప్పుకొని మరి నేను ఈ ఆరంభిస్తానండి. ప్రభు క్రీస్తు అందరి కోసం మాత్రమే చనిపోలేదు, ఆయన ప్రతి ఒక్కరూ చనిపోయారని బిల్లీ గ్రాహం గారు అన్నారు. పునరుద్ధానం లేకుండా క్రీస్తు శిలువ అర్థం లేనిదే అన్నారు. అంతేకాదు ఇంకా ఆయన చక్కటి మాటలు చెప్పాడు. నా దేవుని ప్రేమ శిలువపై నిరూపించబడింది. క్రీస్తు శిలువపై వేలాడి రక్తము కార్చి చనిపోయి నన్ను నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే ప్రేమను చూపించారు. యేసుక్రీస్తు శిలువ పాపం యొక్క తీవ్రత మాత్రమే కాదు, దేవుని మితిలేని ప్రేమను కూడా చూపిస్తుంది. మనము దేవుని పిల్లలము ఎదిగిన వారిగా ప్రవర్తించండి అని చెప్తాం, కానీ యేసుక్రీస్తు ఎదిగిన వారిని చిన్నపిల్లలాగా ప్రవర్తించండి, అపవిత్రత లేకుండా చిన్నపిల్లలాగా బ్రతకాలని చెప్పాడు. క్రీస్తు అందరి కోసమే చనిపోలేదు, ఆయన ప్రతి ఒక్కరి కోసం చనిపోయాడు. క్రీస్తు శిలువ ప్రేమ శిలువలపై నిరూపించబడింది. క్రీస్తు శిలువపై వేలాడి రక్తము కార్చి చనిపోయి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తూనే ఉన్నాడు. నా గృహం పరలోకంలో ఉంది, నేను ఈ లోకంలో ప్రయాణికుడును అని కూడా చెప్పాడు. అయితే ఇంకా కొన్ని మంచి మాటలు చెప్పుకోదలుచుకుంటే, పాపంలో పడేసే స్నేహం కన్నా పవిత్రత దేవునిలోనూ పవిత్రతతో దేవునితో నడిచేటువంటి స్నేహమే మనకి మిన్న. అయితే మరి కన్నవాడు తండ్రి అయితే కొన్నవాడు కుమారుడు, మరి కడుతున్నవాడు పరిశుద్ధాత్ముడు. మన దేవుడు క్రీస్తు పరిశుద్ధాత్ముడు. మన కన్నవాడు, కొన్నవాడు, కడుతున్నవాడు అవుతారు. మరి నీవు ఎలా జీవించాలో, దేవునికి ఎలా సిద్ధపడాలో చెప్పేదే బైబిల్ కదా. మాటల్లో క్రైస్తవుని బ్రతుకు కాదు, కానీ క్రియల్లో క్రైస్తవునిగా ఉండాలి. మరి బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడటం కాదు, బైబిల్ని అనుసరించకుండా నిర్లక్ష్యంగా ఉన్నందుకే సిగ్గుపడాలి. తర్వాత ఈ లోకంలో అనేక గ్రంథాలు ఉన్నాయి, కానీ మన స్వభావాన్ని మార్చగలిగేది మాత్రము బైబిల్ ఒక్కటే. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితానికి శ్రమలు ఎరువు లాంటిది. అయితే దేవుని యొక్క భక్తుల యొక్క జీవితాలు ఎంత గొప్పగా మరి దేవుడు వారిని నడిపించాడు అని తెలుసుకుంటే మరి వారిలో ఒకరే బిల్లీ గ్రాహం గారు. కానీ గతంలో మరి వీరి భక్తుల యొక్క జీవితాలను మనం తలపోసుకుంటే వారందరూ కూడా మరి కొత్త భావాలతో స్తుతులతో వారి యొక్క జీవితాన్ని గ్రహించుకుంటే నూతన విధంగా మనం ఆరాధించగలము, దేవుని మహిమపరచగలము, వారిని అనుకరించగలము, ఎందరో విశ్వాస వీరులతో మన గొంతు కలిపి స్తుతించగలము. అందరికీ దేవుడు అందించే ఆశీర్వాదాలు పోగొట్టుకోకుండా వారి చుట్టూ స్తుతి అన్న గట్టు కట్టి మరి కాపాడటం నేర్చుకోవాలట. కృతజ్ఞత విరజిమ్మే జీవితాలు కావాలి. మన దేవుని యొక్క దీవెనకరమైన మరి వారి యొక్క భక్తి జీవితాన్ని అలవర్చుకోవాలి. మరి ఒక భక్తుడట క్రీస్తు రక్షకంగా స్వీకరించిన విశ్వాసి జీవితంలో ఎక్కువ దేవుని సన్నిధిలో గడిపే అనుభవం కోసం ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారే వీళ్ళు. జీవితాన్ని అర్థవంతంగా జీవించడానికి కాంక్షిస్తారు. జీవితంలో లక్ష్యాలు ఉంచుకుని లోపాలు సవరించుకుంటారు. వారి దిశ మార్చుకుని విజయం వైపు పయనిస్తారు. యాకోబు ప్రార్థించిన పట్టుదలగా ప్రార్థన చేసే సమర్థులుగాని జీవిస్తారు. క్రీస్తు వైపు చూస్తూ జీవించే భక్తులుగా ఉన్నారు. గంటల కొలిది ప్రార్థించే అనుభవంలో ఆత్మల భారం కలిగి ఉండేవారు. క్రీస్తుతో అతి సన్నిహిత అనుభవం కలిగి మరి తోమా మరి గాయాల్ని తాకి చూసిన అనుభూతి పొందిన వాళ్ళుగా ప్రత్యేకించుకుని ప్రార్థనాత్మతో సమర్పణ గలవారై దేవుని హత్తుకుని ప్రేమించేవారుగా ఉన్నారు. అదే కాదు, తర్వాత మరి సంఘస్థులు గుండెల్లోని చెదరని ముద్రగా వారి వాక్యాలు ప్రబలిపోయాయి. శోధనలో జయించే విధానం మెళకువలు నేర్పించే వారిగా ఉంటారు. ప్రార్థనలు చేసిన గొప్ప ప్రార్థన వీరులుగా ఉన్నారు. ఇటువంటి గొప్ప భక్తుల యొక్క అనుభవాల్లోనే బిల్లీగ్రాహం గారు ఒకరు. అయితే క్రైస్తవ విశ్వాసంలో కన్నీటి ప్రార్థనకు ప్రత్యేకత ఉంది అని ప్రార్థన నా ప్రగతికి బిల్లీగ్రాహం గారు కారణం ఏంటంటే ప్రార్థన ఒకటి, రెండు ప్రార్థన, మూడు ప్రార్థన అని చెప్పారు. కాబట్టి అది ఎంత ప్రాముఖ్యమో గుర్తుంచుకోవచ్చు. విశ్వాసి దేనికి భయపడ్డు విమర్శలకు ఎదుర్కొంటాడు. మనం మన మనసు లక్ష్యం మనం లక్ష్య పెట్టి ప్రభు వైపు చూస్తూ సాగిపోవడం మనకు అవసరం. మట్టిలో పాతేసిన విత్తనం ఎన్నడూ చావాలనుకోదు. మట్టి పొరలను చీల్చుకునే ఆకాశం వైపు చూస్తుంది. ఉదయం రాదు అనుకుంటే అది నిరాశ. అయితే అలాగే కాంతి ఉండాలని ఆశిస్తే అది దురాశ. రాత్రి తర్వాత పగలు వస్తుంది అని కోరితే అది నిరీక్షణ. ప్రార్థనాత్మకల గొప్ప విశ్వాసి ఇతరుల శ్రమలు, బాధలు, వారి భారం కలిగి విజ్ఞాపన చేయగల మరి విశ్వాస వీరులుగా ఉంటారు. అంతేకాదు మరి ప్రార్థనానుభవాలన్నీ కూడా డైరీలో రాసుకునే వారుగా ఉంటారు. ప్రతి విశ్వాస అనుకరించితే మనం ఆత్మీయమేలు పొందొచ్చు. కన్నీటితో విత్తువారు సంతోషంతో పంటకు వస్తాం. అనుభవాలన్నీ నేర్పిస్తారు. యేసు వంటి కన్నులు మనకందరికి కావాలని కోరి ప్రార్థించేవారు, ప్రార్థనతో విశ్వాసంగా జీవించే వారిని మనం తప్పకుండా గమనించుకోవాలి. అంతేకాదు ప్రతి క్రైస్తవుని మరి మన ఆరంభము ముగింపు కూడా గొప్పదిగా ఉండాలి. నేడు ప్రసంగాలు వినిపిస్తున్నాయి కానీ క్రియాత్మకంగా ఉండలేదు. ఈ లోకంలో నిబ్బరంగా నిలబడాలంటే దైవ సన్నిధిలో మోకరించాలి. విజ్ఞాపన ప్రార్థన విలువ తెలిసిన వారు ప్రపంచంలో ప్రతి మరి అక్కర తీరాలంటే విజ్ఞాపన అవసరం అని చెప్తారు. దేవుని పిలుపును, వాగ్దానాలను, క్రైస్తవ సంఘ బాధ్యతలను గుర్తుగా తెచ్చుకొని ప్రేరణ శక్తి విజ్ఞాపన ప్రార్థన అనే ప్రజానీకానికి రక్షణ కలిగించి నిరీక్షణ కలిగిస్తారు. మోకాళ్ళపై ఎక్కువ కాలం గడిపిన దైవజనులుగానే మరి చాలా మంది భక్తులు ఉన్నారు. మరి వీరు ఎన్నో పుస్తకాలు చాలా మంది రచించి ఆత్మీయ మేలు ఇతరులకు అందించేవారిగా ఉన్నారు. భక్తిగా తల్లిదండ్రుల పెంపకంలో ఆత్మీయ మెళుకువలు పంచుకున్న వారు వీళ్ళందరూ. పరిశుద్ధ జీవితంలో ఐక్యత, ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎందరో భక్తుల విశ్వాసంలో స్థిరపరిచారు. నిర్జీవ సంఘాలను ఉజ్జీవపరిచారు. అటువంటి అనుభవాలన్నీ మనం కూడా ఈ తరంలో వీరిని అనుకరించడం చాలా అవసరం. వాళ్ళందరి సంగతులు మనకెందుకు అనుకోకూడదు. వారు ఎలా బ్రతికారో ఆ ఒక్క జీవితాన్ని మనం కూడా దాన్ని అనుసరిస్తూ కొంతైనా నేర్చుకోవడం మనకు అవసరం. క్రీస్తును ప్రేమించే విశ్వాసుల జీవితాల్లో ఆరాధించే లక్షణం ఉంటుంది. ఇతర విశ్వాసుల పట్ల కూడా అపరిమితమైన ప్రేమ ఉంటుంది. ఇతరులకు సహాయపడాలనే ఓర్పు ఉంటుంది. ప్రతి చోట సాక్షిగా జీవించిన తపన ఉంటుంది. నూతన జన్మ నుండి నూతన యెరూషలేముకు చేరు మార్గము సుదీర్ఘమైంది. దానికి సులువైన మార్గాలను వాళ్ళు మెళుకువలు నేర్పుతారు. వాళ్ళు విజయానికి వెళ్లే బాటలు ఎప్పుడు నిర్మించబడుతూనే ఉంటుంది. శ్రమలు, శోధనలు దారిలో ఎదుర్కోక తప్పదు. ఈ రకంగా మనం ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ మరి బిల్లీ గ్రాహం గారి జీవితాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ఈనాటి విశ్వాసుల మరి జాబితాలో ప్రముఖుడైన బిల్లీ గ్రాహం గారు నేటి తరంలో ప్రముఖమైన సేవ చేసినటువంటి గొప్ప ప్రపంచ వక్త బిల్లీ గ్రాహం గారి గురించి తెలుసుకుందాం. బిల్లీ గ్రాహం గారు బాగా చెప్తారు, మంచి స్పీకర్ అని మనం తెలుసుకుని ఆత్మ జాగ్రత్త అనుకుంటాం. కానీ ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే ఆయన జీవిత చరిత్ర మాత్రమే మనం పూర్తిగా తెలుసుకుంటే ఆయన ఔన్నత్యాన్ని, ఒక వ్యక్తి జీవితంలో తన తరంలో ఎంత గొప్ప సేవ చేయగలిగాడో ఆ స్ఫూర్తి విషయాలు మనం స్పష్టంగా తెలుసుకోగలం. బిల్లీ గ్రాహం గారు 20వ శతాబ్దంలో మరి బోధకుడిగా ఉన్నారు, పరిచర్య. అయితే ఆయన చెప్పింది ఏమనగా, నా జీవితంలో ప్రముఖ ఆశయం ఏదనగా క్రీస్తు చెప్పిన సందేశాన్ని స్వచ్ఛందంగా అమలు చేయాలని, సర్వలోకానికి వెళ్ళాలి, సర్వసృష్టికి క్రీస్తు రక్షకుడిని ప్రకటించాలి, మారు మనసు పొందాలని హెచ్చరిస్తూ ఉన్నాయి. గతంలో 1910వ సంవత్సరంలో గొప్ప దైవజనుడు చెప్పిన దైవ సందేశము యవనుల్లో నా గుండెల్లో మారు మ్రోగేది. ప్రప్రథమంగా నేను ప్రసంగించిన ప్రసంగాల్లో ప్రపంచ కాంగ్రెస్ ఆశయము ఉద్యమము గురించి ఏదనగా 60 దశాబ్దాల క్రితమే మన ప్రతి సంఘము క్రీస్తు భక్తితో ఉజ్జీవంతో నింపబడాలనేది అది అర్జెంటుగా విధిగా ఆచరించవలసిన విధి అని విజ్ఞప్తిగా తెలిపారు. ఇది చెప్పిన దైవజనుడు ఎడిన్బర్గో గారు. కోత విస్తారంగా ఉందనే నినాదం కొత్త కాదు, ఎన్నో సంవత్సరాల క్రితమే నగ్న సత్యము. పనివారు లేవాలి, రావాలి, త్వరపడాలి. మానవ జీవితం నిర్ణయించేది ప్రతి తరంలో దైవభక్తిలో సాగుటయే. బ్రతికిన మనకు ఈ బాధ్యత ఉంది. మనకు దేవుడిచ్చిన సదవకాశాన్ని, ఇచ్చిన సమయాన్ని, తలాంతులను సరిగా సద్వినియోగం చేయగలుగుతున్నామో లేదో ఆలోచించి క్రియాచరణలో పెట్టే సమయంలో నిన్న కాదు నేడే అని గుర్తించుకోవాలని హెచ్చరిస్తున్నారు. క్రీస్తు సందేశం తరతరాల్లో నిన్న, నేడు, రేపు ఒకే రీతిగా ఉంటుంది. మారినవాడు అన్ని కాలాల్లో ఒకే రీతిగా ఉండేవాడు దేవుడు. మన శారీరక ఆత్మీయ అవసరాలు కూడా మారవు. మనం ఉపయోగించే పద్ధతుల్లో మార్పు ఉంటుంది. మారుతున్న లోకంలో అవసరాలను బట్టి మన దృక్పథం కూడా మారాలి. తరాలు అంతరం అనే వంతుని దాటు తప్పదు. ఏ తరానికైనా ఎట్టి పద్ధతిలో సువార్త బోధించాలో దైవ జ్ఞానంతో సంసిద్ధం కావాలి. ఈ తరంలో దేవుడే మనకు గొప్ప వనరులు అందిస్తున్నాడు. గతంలో కన్నా ఆధునిక ఎలక్ట్రానిక్ పరికరాలు అందుబాటులో ఉంటున్నాయి. ఫోన్లు, సెల్ ఫోన్లు, ఐఫోన్లు, టీవీలు, మరి ఈ శాటిలైట్, మరెన్నో వాహనాలు వచ్చాయి. అయితే సినిమా రంగాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇవన్నీ సువార్తీకరణలో ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో మనం స్పష్టంగా తెలుసుకుని గ్రహించుకోవాలి. క్రీస్తు కొరకు సేవ చేయాలి. నా జీవితంలో నేను నేర్చుకున్న మరొక సత్యం ఏమనగా, దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికితే మిగిలినవన్నీ ప్రభు మనకు దయచేస్తాడు. నాకు చాలా నిర్దిష్టమైన ప్రాముఖ్యతలు ఉన్నాయి. అవి ఎన్నడూ చెక్కు చెదరవు. నా జీవితం పట్ల దేవుని పిలుపు నా కర్తవ్యము. ఇదే నాకు జీవితాశయం నెరవేర్చాలి. ఆ తర్వాత మిగిలిన బాధ్యతలు స్వీకరించగలను. నాకు తెలిసిన ఒక గొప్ప ప్రసంగికునిగా కూడా కృషి చేసేవారు నాతో చెప్పిన విషయం నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. బిల్లీ, సువార్త ప్రకటించుట సామాన్యమైనది కాదు, చాలా అలసట, శ్రమతో కూడిన క్రియనే నేను అనుభవంలో తెలుసుకున్నాను అన్నాడు. నేను ఆ సత్యాన్ని గమనించగా నిజంగానే నేను చేస్తున్న పని వల్ల ఆలోచించి ప్రసంగం సిద్ధపడట, ప్రసంగించట కాస్త అలసట కలిగిస్తుందని గ్రహించాను. నాకైతే ఒక్క విషయంలో బాగా అనుభవం కలిగింది. అదేమనగా, నిత్యత్వం గూర్చిన విషయాలు బోధించుట చాలా శ్రమతో, శ్రద్ధతో కూడిన పని. దానికి అంకిత భావం, అవిరామ కృషి, అకుంఠిత దీక్ష, అచంచల విశ్వాసం కావాలి. ఇది చాలా బాధ్యతలతో కూడిన పని అని నాకు భయం ఉంటూ ఉండేది. అది స్వేచ్ఛగా మీతో చెప్పాలి. నేను చెప్పదలసిన విషయం సూటిగా చెప్పగలుగుతున్నారు లేక నేను చెప్పవలసినది కాక మరొక అంశాన్ని జారిపోతున్నానా? నిత్యము పరీక్షిస్తూ అతి జాగ్రత్తతో సిద్ధపడతాను. నన్ను తగ్గించుకుంటలో ఆనందిస్తాను. క్రీస్తు తన శిష్యుల పాదాలు కడిగారు. నా జీవితంలో, నా సేవలో గొప్ప ప్రగతి సాధించగలిగానంటే నేను వ్యక్తిగతంగా కాదు, నా బృందమంతా సహకరించగా నేను నా బృందం అందుకున్న ఘనతకై చెప్పని అసఖ్యమైన కృతజ్ఞతా భావంతో నిండిన హృదయంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ప్రతి ఘనత మహిమ సమస్తము క్రీస్తుకే చెల్లుతుంది. దేవుడు చేసిన అద్భుత కార్యాలకు తగినంతగా వందన సమర్పణ చేయట్లేదని చాలాసార్లు భావిస్తాను. నేను నా సన్నిహితులతో కానీ అపరిచితులతో కానీ ముచ్చటించే వేళల్లో నేను అతి ప్రసన్నంగాను ఆనందంగాను కనపరుచుకుంటాను. నాకు ఇష్టమైన ఆట గల్ఫ్. ఈ ఆట ద్వారా చాలా ఆహ్లాదాన్ని అనుభవిస్తాను. అనుకోని రీతిగా నా ఒత్తిడులన్నీ మటుమాయం చేయగల పని నా ఆటల ద్వారానే. నా మంచి స్నేహితులతో సరదాగా ఆటలాడటం ద్వారా మానసిక ఉల్లాసం పొందుతాను. కొన్నిసార్లు ప్రముఖులతో, ప్రెసిడెంట్స్తో ఆ ఆట ఆడేవాడిని. దీని ద్వారా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా సన్నిహితులు అయ్యేవారు. దైవవాక్యం ధ్యానం ద్వారా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా సన్నిహితులు అయ్యేవారు. దైవవాక్యము ధ్యానం ద్వారా క్రీస్తు మల్లని స్వరాన్ని నేను వింటున్న భావం కలిగేది. ప్రార్థనాత్మతో దైవ చిత్తంతో సిద్ధపడిన వాక్య పరిచర్యలో గణనీయమైన ఫలితాలు కనిపించగా నా మనసు ఉత్సాహంతో ఉప్పొంగిపోగా దేవుని మౌనంగా గుర్తించడం నాకు ఇష్టం. అయితే నా బాల్య స్నేహితులు, సన్నిహితులు నేను ప్రసంగించగా ఆనందించి నన్ను అభినందిస్తూ, బిల్లి, నీకు ప్రసంగాలు చేసే పని సరిగ్గా తగింది అనేవారు. ఒక్కోసారి నాలో నేను ప్రశ్నించుకునేవాడిని, నేను జీవితకాలం అంతా ప్రసంగికునిగానే ఉండాలా? ఈ ప్రశ్న నాకు గల్ఫ్ ఆట ఆడిన రాత్రి వేళలో ఉదయించేది. ఆ తపన నాలో ఆగేది కాదు, ఆరని మంటగా రగిలేది. ఒక రాత్రి చాలా భారంతో ఒక చివర ఒంటరిగా వచ్చిన ఆట గ్రౌండ్లో మోకరిల్లి ప్రార్థించాను. సాష్టాంగపడి భారం కలిగినప్పుడల్లా ప్రార్థించడంలో అపారమైన నెమ్మది, తృప్తి లభించేది. దుఃఖ భారంతో అవిరామంగా కన్నీరు వర్షించసాగాయి. ఓ దేవా, నువ్వు నన్ను సేవ చేయాలని ఆశిస్తే తప్పక నీ సేవ చేస్తాను. ఈ వెన్నెల కాంతిలో, ఈ మంచులో, ఈ పచ్చ నేలపై చల్లని గాలుల మధ్య అంత నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉన్న వేళలలో నాకే గుర్తు కనిపించడం లేదు. పరలోకం నుండి ఏ సంకేతము లేదు. నా ఆత్మ నాలో స్పష్టంగా ఆయన సేవించుటకై పిలువబడ్డాను. స్పష్టంగా నేను దేవుని సేవ అవిరామంగా చేయాలి, తప్పదు. అంతే. ఇక క్రీస్తు సదా హెచ్చింపబడాలి. నేను తగ్గింపులోనే వినయంగా వినయుడినై క్రీస్తు అనుచరుడినై సర్వదా జీవించాలి. నాలో జీవిస్తున్న క్రీస్తు నాకు ఈ భయాలన్నీ, ఈ అనుభవాలన్నీ ఇస్తూ ఘనత నిరూపిస్తున్నారు కనుక, ఈ ఘనత ఇస్తున్నారు కనుక క్రీస్తు నా యందు క్రియ చేస్తున్నారని పూర్తిగా నమ్మలేను. ఒక గొప్ప వాగ్దానము. నిరీక్షణతో నమ్మి కుడిగాని ఎడమగాని తొట్టుపడక నిరీక్షణ నింపుకునే బాధ్యత ప్రభు నాకు ఇచ్చారు. నా స్నేహితుడు ఒకసారి ఫ్రాంక్ నన్ను చేరి ఒక ప్రస్తావించారు. బిల్లీ క్లిఫోర్డ్ అనే దైవ సేవకుని సినిమాలో నటించక నిర్ణయించారట. నీ ఉంటే చాలా సమయం సమంజసం, నీవే యోగ్యుడవని అన్నారు. నేను సూటిగా అతని కళ్ళలో చూశాను. ఇతరులంటూ వింటూ ఉండగా, చూడు ఫ్రాంక్, దేవుడు కేవలం సువార్త బోధించటకే నన్ను సిద్ధపరిచారు. అదే నా ముఖ్యమైన పరిచర్య గనుక నేను ఏ ఇతర పనులు చేయను. నా జీవితంలో మరి ఏ ఇతర ప్రలోభాలకు ఎన్నటికీ లోను కాను. ఇదే ఇతరులకు క్షేమం, దేవునికి మహిమ. ఇదే నా నిర్ణయం అని చెప్పాను. నమ్మకస్తుల సేవను క్రీస్తు ఎల్లప్పుడూ గుర్తిస్తాడు. ఈ సేవలో ఆనందిస్తారు. ఇదే నా నమ్మకం. చాలాసార్లు కొందరు ప్రసంగికులు వీరి మీటింగ్ సమయంలో విచ్చేసినటువంటి శ్రోతల సంఖ్యను అధికంగా అబద్ధం చెప్పి వార్తల్లో చేరులో అతిశయిస్తూ గొప్పలు చెప్పుకుంటూ గమనిస్తాం. అట్టి పరిస్థితుల్లో వార్తాపత్రిక వారు అనుమానంతో వివరాలు సేకరించి అసత్య వార్తగా తెలుసుకున్నప్పుడు మరన్నటికీ వార్తల్లో రానియక జాగ్రత్త పడేవారు. నా విషయంలో మేము చేయు మీటింగులలో వాస్తవాలు గ్రహించి మరింత ఎక్కువ శ్రద్ధతో వార్తలు ప్రచురించి దేవుని మహిమపరచుట చాలా ఆనందం కలిగిస్తుంది. ఆ నిజాయితీ గలవారిని దేవుడు ఘనపరుస్తాడు. ఆయనకే పూర్తి ఘనత మహిమ ఆపాదిస్తాం. మేము నిర్వహించే ఉజ్జీవ సువార్త సభల విజయం అధికం కాగా మేము మరింత ఎక్కువగా దేవునిపై ఆధారపడి ఎక్కువ చేస్తాం. ఒకసారి బ్రిటన్లో జరిగిన మీటింగ్స్లో దేవుని కార్యాన్ని గమనించాం. ఎందరో అంకిత భావంతో చేసిన సమష్టి కృషి ఫలితమే దాని విజయ రహస్యం. నేను నిమిత్త మాత్రుడను, కేవలం ఒక ప్రసంగికుడను, వార్తాహరుడను మాత్రమే. మాకు అవసరమైన సమయోచితమైన సహాయము దేవుని నుండే లభిస్తుంది. దేవుని దక్షిణ హస్తము గొప్ప కార్యాలు చేయగలదని నమ్మాను. దేవుని నుండి వేరే నేను ఏమీ చేయలేదని నా నమ్మిక. నేను నిర్వహించిన ప్రతి సమావేశము వ్యక్తిగతం కాదు. నా బృందంలో స్టాఫ్ సభ్యులుంటారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు శ్రద్ధగా పనిచేసేవారే కలిసి చేస్తాం. ఒకరికొకరు ఆధారపడుతూ జతపనివారుగా కట్టుదము రండి అంటూ కలిసి పనిచేయటంలో అందరి విజయము కలిసి ఉందని అందరము కలిసి ఉత్సహించి దేవుని ఘనపరుస్తాం. డబ్బుకే ఆశించక సేవను ఆశించటం నా ధ్యేయం. ఒక్కొక్కసారి ఇష్టమునను లేకునను డబ్బు ఖర్చులకు అత్యవసరమే. అయినను అందరం ఉమ్మడిగా అత్యవసరంగా ఖర్చులు నిజాయితీగా లెక్కల ద్వారా నిర్వహించడం వలన ఏ అపార్థాలు రాకుండా, వ్యర్థంగా ఖర్చు పెట్టి నష్టపడకుండా ప్రార్థనాపూర్వకంగా దేవుడిచ్చిన జ్ఞాన వివేకంతో డబ్బు వ్యవహారాలను నిర్వహించటం వల్ల మాకి ఘన విజయాన్ని ప్రభు ఇస్తున్నాడు. ప్రతి నెల ఎంతో శ్రద్ధతో అన్ని దేశాల నుంచి మా సేవకై సొమ్ము పంపించడం వల్ల భారీ ఎత్తున ఖర్చులు ఎదుర్కొంటున్నాం. ప్రతి సంవత్సరము చిన్నపాటి బహుమతులు స్వీకరించి అవసరాలు తీర్చుకుంటున్నాం. నా విజయాలన్నిటికీ కీలక భావం ప్రార్థనయే. ప్రతి సమస్యకు కన్నీటితో పెనుగులాడి ప్రార్థించడం నాకు అలవాటు. ఫ్లారిడా బైబిల్ మరి సంస్థలో చాలా గొప్ప పాఠాలు నేర్చుకున్నాను. మనకెంత అవసరమో అంత సొమ్ము దేవుడు తప్పక అందిస్తాడు. మన అర్హతను బట్టి కాక ఆయన దయా కృపను బట్టి దేవుడే తన ఐశ్వర్యం చొప్పున మహిమలో మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నా జీవితంలో విలువైన పాఠము క్రియారూపకంగా అవలంబించాను. ఈ రీతిగా బైబిల్ సత్యాలు హత్తుకుని వాగ్దానాలు నమ్మి నా సేవను 6 దశాబ్దాలుగా విజయవంతంగా ముగించాను. హల్లెలూయా! దేవుడు స్తుతికి పాత్రుడు. మిమ్ములను కూడా దీవించుగాక. 1918 సంవత్సరంలో నార్త్ క్యారోలినా చార్లెట్ నందు ఒక రైతు కుటుంబంలో జన్మించాను. చిన్నతనంలో ఆవులు గేదెలను శుభ్రపరిచే వాడు. పేదల్ని మరి పేడనెత్తడం, గడ్డి కోసుకురావడం, పాలు తీయడం చేసేవాడు. ఇది ఆయన జీవిత చరిత్ర. తల్లిదండ్రులు స్కాట్లాండ్ ప్రెస్బిటేరియన్ సంఘం సభ్యులు. బిల్లీ గ్రహం ఫ్రాంక్ గా పిలువబడుతూ సంఘ ఆరాధనకు క్రమంగా హాజరవుతూ వచ్చాడు. తన 16వ ఏట మొర్దెకై పాల్ రేహామ్ అనేటువంటి సువార్థికుడు నిర్వహించిన దండయాత్రలో క్రీస్తును అంగీకరించాడు. అది 16వ సంవత్సరంలో, తన వయసు 16 సంవత్సరాలప్పుడు. కొద్ది కాలంలోనే బైబిల్ స్కూల్లో బైబిల్ పఠనం చేశాక టాంసాలోని ఫ్లారిడా బైబిల్ ఇన్స్టిట్యూట్లో చేరి మొట్టమొదట వీధి ప్రసంగం చేశాడు. 21వ ఏట బాప్టిస్ట్ సంఘం నాకు కాపరిగా ప్రతిష్ఠించబడి ఆపై చికాగోలో వీటన్ కాలేజీ నుండి చేరాడు. మానవుని భౌతిక మనస్తత్వ శాస్త్ర విజ్ఞానములో డిగ్రీ పొందాడు. 43వ సంవత్సరంలో చైనాలో ప్రెస్బిటేరియన్ మిషనరీ డాక్టర్ కుమార్తె అయిన మరి రూత్ బెల్ని వివాహమాడాడు. చికాగో నగర సరిహద్దులో ఒక చిన్న బాప్టిస్ట్ సంఘ కాపరిగా 2 సంవత్సరాలు పనిచేసి ప్రసంగించే వాయు చక్రంగా పేరు పొందాడు. Northern Baptist seminary professor Torrey Johnson తన ఆదివారపు రేడియో కార్యక్రమాల్లో సాంగ్స్ ఇన్ the night మాట్లాడవలసిందిగా ఆహ్వానించారు. 45వ సంవత్సరంలో జాన్సన్ యూత్ ఫర్ క్రైస్ట్ ప్రారంభించి ఢిల్లీని పూర్తిగా సంపూర్ణ సేవకునిగా నియమించాడు. సువార్తతో అమెరికాలో పర్యటించిన తర్వాత 1946 నుంచి 47 సంవత్సరంలో 21 ఇంగ్లీష్ దేశాలు తిరిగి 360 కూడికలు ఏర్పాటు చేశాడు. 1949 లాస్ ఏంజల్స్లో 8 సువార్త కూడికలు జరగగా ప్రఖ్యాత రేడియో వక్త స్టూవర్డ్ హాంబ్లిన్, పేరుగాంచిన దోపిడీ దొంగ జిమ్ ఆ సభలలో క్రీస్తును అంగీకరించి తన సేవకు ఉత్తేజం తీసుకొచ్చారు. 1950 సంవత్సరంలో బిల్లీ గ్రాహం ఎవాంజలిస్టిక్ అసోసియేషన్ స్థాపించి సువార్త ప్రకటన చేశారు. తర్వాత క్రొత్తగా మార్మస్ పొందిన వారిని ప్రోత్సహించి వారి పరిచర్య చాలా ప్రాముఖ్యంగా కొనసాగేది. 52వ సంవత్సరంలో వాషింగ్టన్లో పెద్ద సువార్త దండయాత్ర జరగగా వందలాది మంది ప్రభువును అంగీకరించారు. వారిలో దేశ అధ్యక్షులు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. తన 30వ ఏటనే ప్రాముఖ్యమైన సువార్థికుడిగా స్థిరపడి హౌస్ ఆఫ్ the decision అనే రేడియో కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. వార్తాపత్రికల్లో నా జవాబు అనే శీర్షిక ప్రారంభించాడు. పుస్తకాలు ముద్రించడం, చలనచిత్రాల ద్వారా సువార్త ప్రకటించాడు. 1955వ సంవత్సరంలో స్కాట్లాండ్ మరి లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడికలు జరగగా లండన్ రాణి ఎదుట వాక్యం బోధించాడు. 1961వ సంవత్సరం అనేక ఇతర దేశాల్లో సువార్త దండయాత్రలు చేసి 1989వ సంవత్సరంలో మరి మిషన్ 1974 సంవత్సరంలో తూర్పు దేశాలు పర్యటిస్తూ మన భారతదేశంలో పెద్ద తుఫానుకు ఊళ్ళు మొత్తం కొట్టుకుపోయిన దివిసీమకు దర్శించి వారికి ఆర్థిక సహాయం చేశారు.
భారతదేశంలో మీటింగ్స్ ఏర్పాటు చేస్తే లక్షల కొలది ప్రజలు హాజరై మారుమనసు పొందుతున్నారని ఇండియా ప్రభుత్వం అప్పటి నుంచి వారికి వీసా ఇవ్వడం లేదు. ఈ మధ్య ఒకసారి 180 దేశాలకు మరి శాటిలైట్ ద్వారా సువార్తను అందించారు. ఈనాడు ప్రపంచ భక్తుల్లో బిల్లీ గ్రాహం గారు మొదటి వ్యక్తి అనుకోవచ్చు. ఆ తర్వాత తిరిగి భారతదేశం రాలేదు. వీరు ప్రస్తుతం అమెరికాలో ఉంటూ సువార్త ప్రకటిస్తూనే ఉన్నారు. ఇటీవలే ఆయన చనిపోవడం జరిగింది. వీరి సేవ రహస్యము ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రభు దీవెన మనతో ఉండుగాక. మరి గొప్ప భక్తుని ఈ తరంలో మనం కలిగి ఉండుట అదొక గొప్ప భాగ్యంగా ఎంచి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఒక్క జీవితాన్ని ఎంత ఫలభరితం చేసుకున్నాడో మన జీవితాలు కూడా సుఖమయం చేసుకుని దేవుని సేవలో అంకితమైతే చిరస్మరణీయులు అవుతామనేటువంటి గుర్తింపు ఈయన జీవితం మనకు స్ఫూర్తినిస్తుంది. ప్రభు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.